కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. యాదృచ్ఛికం. రచన వడలి రాధాకృష్ణ. ఫోన్ మోగుతుంది. టాబ్లెట్ ఇవ్వబోతూ ఆగి ఫోన్ కేసి చూశాడు. పట్టు విడవడం లేదు. తదేకంగా మోగుతూనే ఉంది. టాబ్లెట్ వేసుకో కౌసల్య. చిన్నగా ములిగి మంచం మీద అటు నుండి ఇటు తిరిగింది. ఆవిడ మొహము బాగా పీక్కపోయి ఉంది. జుట్టు చెల్లాచెదురుగా కనిపిస్తుంది. ఇంకా అవసరమంటారా? కడుపులోంచి లేని ఓపికను తెచ్చుకుంటూ అంది. భర్త ముఖంలోకి సూటిగా చూడాలని ప్రయత్నిస్తుంది. కానీ కనురెప్పలు వాలిపోతున్నాయి. ఇంకా 2 రోజులుంది. సమయం గడవాలి కదా. ఫోను తన పని తాను చేసుకుపోతూనే ఉంది. ఆగి మరలా రింగ్ అవుతూనే ఉంది. నాయనా నేను. ఓ నమస్తే గురూజీ. నేపాల్ యాత్ర ముగించుకుని ఆశ్రమానికి ఇప్పుడే వచ్చాను నాయనా. సంతోషం గురూజీ. కమలాకరం మాటలు దృఢంగా ఉన్నాయి. విషయం తెలిసింది. విని ఆశ్చర్యపోయాను. ఈ ఆశ్రమానికి మంచి క్రమశిక్షణ కలిగిన కార్యకర్తవి నాయనా. అంతా మీ ఆశీర్వాదం గురూజీ. అయినా ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు? కమలాకరం ఒక క్షణం మౌనం వహించాడు. ఈ నిర్ణయం ఈనాటిది కాదు గురూజీ. మనసు పొరల్లో చాలా రోజుల నుండి ఉంది. నాకున్న కొద్దిపాటి ఆస్తి బాధ్యత మన ఆశ్రమం చక్కగా నిర్వహిస్తుందన్న నమ్మకం ఉంది నాకు. మంచిది నాయనా. అంతేకాదు, మా తదనంతరం మాకిద్దరికీ నిర్వహించవలసిన కార్యక్రమాలు మీ శిష్యులలో ఎవరు చేసినా ఆశ్రమ ధర్మానుసారం అన్నీ జరుగుతాయి. అయితే అడ్వకేట్తో మాట్లాడుతాను నాయనా. మంచిది గురూజీ. ఫోన్ పెట్టేసి భార్యకు దగ్గరగా వచ్చాడు కమలాకర్. మందులు తీసుకో కౌసల్య. మంచం మీద లేవలేక అవస్థపడుతున్న ఆమెను లేపి మంచినీళ్ళ గ్లాసును నోటికి అందించాడు. భర్త ఇచ్చిన నీళ్లు త్రాగి తిరిగి పండుకుంది కౌసల్య. కళ్ళు మూసుకున్న ఆమె కనుకొనలలోని సన్నటి నీటి పొరను ఆయన గమనించక పోలేదు. కొన్ని క్షణాల తర్వాత కళ్ళు తెరిచింది. కన్నీటి కావల తన మోహాన్ని తదేకంగా చూస్తున్న భర్త కనిపించేసరికి ఆవిడలో దుఃఖము కట్టలు తెంచుకుంది. అంతలోనే సర్దుకుంది. ఏమిటిది కొత్తగా? భర్త చేతిని అందుకుంటూ అంది. నాకెప్పుడూ నువ్వు నిత్యనూతనమే. చిన్నగా నవ్వబోయాడు. దానిలో జీవము ఏమీ కానరావడం లేదు. ఫోన్ రింగ్ అవుతుంది. హలో డాడీ, నేను వల్లభ్ను. Vallabha? Sorry, wrong number. Phone పెట్టేశాడు. ఎక్కడి నుండి ఫోను? దగ్గుతూ అడిగింది. Wrong number. ఏదో మన అమ్మాయి దగ్గర నుండి అనుకున్నానులేండి. అంతా నీ పిచ్చిగాని వాడికి ఎలానూ మనము అక్కర్లేదు. ఆడది కనీసం దానికైనా జ్ఞానం ఉండక్కర్లేదా? అవును, ఈ రోజుల్లో కొడుకు కూతురు ఒక్కటే అని నిరూపించారు. కన్నవారిని కర్కశంగా వదిలి పడేయడంలోనా? పర్వాలేదే, నువ్వు బాగా డెవలప్ అవుతున్నావు. అవును, ఆరిపోయే కొవ్వొత్తి. మళ్ళీ ఫోన్ మోగుతుంది. హలో, నేను వల్లభను. Sorry, again you are wrong number. Kamalakaram phone పెట్టేశాడు. ఆయనకి చాలా విరక్తిగా ఉంది. ఎంతో అసహనాన్ని ఫీల్ అవుతున్నాడు. మంచం మీద పడి ఉన్న భార్యకేసి చూశాడు. పిచ్చిది తనలో తాను అనుకున్నాడు. తమను పూర్తిగా నిర్లక్ష్యం చేసిన కొడుకు కూతురు గుర్తుకు వచ్చారు. తాము ఎవరి కోసం బ్రతకాలి? బ్రతికి ఎవరిని ఉద్ధరించాలి? ఈ వేళ కాకపోయినా కొద్ది నెలల్లోనే, సంవత్సరాలలోనే ఈమె పోవడం ఖాయం. కౌసల్య లేకుండా తను బ్రతకలేడు. అందుకే ఇప్పుడున్న పరిస్థితులలో తాము తీసుకున్న నిర్ణయం సహేతుకంగా అనిపిస్తుంది. ఈ జీవితాన్ని భరించడం ఇష్టం లేక డిసైడెడ్ టు డై. అందుకే తమకున్న కొద్దిపాటి ఆస్తిపాస్తుల్ని ఆశ్రమానికి రాసేయడానికి నిర్ణయించుకున్నారు. ఫోన్ అదే పనిగా రింగ్ అవుతుంది. హలో డాడీ, నేను వల్లభ్ను. ఒక్కసారి మాట్లాడండి. Sorry, wrong number mister Vallabh. నేను మీ డాడీని కాదు. ఫోన్ పెట్టేశాడు. ఎన్నాళ్ళు ఈ వ్యధభరిత జీవితాన్ని మీరు మోస్తారు? నన్ను పంపేయండి. నాకు జీవించాలన్నా ఇచ్చలేదు. ఉన్నా సుఖం లేదు. 3 సంవత్సరాల నుండి ఈ వేదన తప్ప నాకు మరే ఆనందము కనిపించడం లేదు. All right, I will send you out. But the same time so I am I. మళ్ళీ మళ్ళీ ఫోన్ రింగ్ అవుతూనే ఉంది. హలో డాడీ, నేను వల్లభ్ను. సారీ, మీ కాలు రాంగ్ నెంబర్కి పోతుంది. నెంబరు కన్ఫర్మ్ చేసుకోండి అన్నాడే కానీ అవతల వ్యక్తి పట్టు వదలని విక్రమార్కుడైపోతున్నాడు. మరలా ఫోన్ రింగ్ అవుతుంది. టేబుల్కి దూరంగా ఉన్న కమలాకరం కుర్చీని ఫోన్ దగ్గరికి లాక్కున్నాడు. సావధానంగా మాట్లాడడానికి వీలుగా కూర్చొని ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఎందుకు ఫోన్ కట్ చేస్తున్నారు? నేను వల్లభ్ను. I am wrong? Yes, you are correct daddy. I am wrong in any way re accept of my life. ఈసారి కమలాకరానికి ఫోన్ పెట్టబుద్ధి కాలేదు. అవతల వ్యక్తి మాటలు ఆలోచింపజేస్తున్నాయి. అవును డాడీ, మీరు రాంగ్ నెంబర్ అని డిస్కనెక్ట్ చేస్తుంటే I feel very sad. మీ ఓదార్పు కావాలి డాడీ. ఎప్పట్లా మీరిచ్చే మంచి సలహా కావాలి. కమలాకరం మౌనమే అతనికి సమాధానమవుతుంది. అవతల నుండి వల్లభ ఏదేదో మాట్లాడేస్తున్నాడు. వల్లభ కొంచెం అర్థమవుతున్నాడతనికి. నాకు మీ నాన్నంటే ఇష్టం లేదు. ఎందుకో తెలుసుకోవచ్చా? భార్య చేతిని దగ్గరగా తీసుకుంటూ అన్నాడు వల్లభ్. అవును అంతే. ఏమిటి ఈ సమయంలో హఠాత్తుగా? సుష్మితకు మరింత దగ్గరగా జరిగాడు. అతని మాటలు మంద్రతగా ఉన్నాయి. కళ్ళు మత్తుగా చూస్తున్నాయి. ఊహలు మౌన ప్రపంచంలో ఒదిగి అల్లరి చేస్తున్నాయి. భార్యను సుతారం హత్తుకుంటున్నాడు. వల్లభలోని చిలిపి అంశానికి తెరవేస్తుంది. అసలే ఏరికోరి చేసుకున్న అందాల బొమ్మ. సుష్మి ప్లీజ్. పెళ్ళందాలు, జడ, మల్లెపూలు, బయట మల్లెల వానల వెన్నెల.
ఆమె ఒడిలో ఒదగబోయాడు. సంసారానికి కొదవేం లేదు. ఆయన మాటల మధ్య నీతో కాపురం చెయ్యాలంటేనే మంట పుడుతుంది. ఆయన మాటలు నేను మర్చిపోలేక పోతున్నాను. నేను నీకు తగిన దాన్ని కాదంట. మీ ఆలోచనలకు నా జీవితం సరిపడదంట. Don't take him serious. ఆయన పిచ్చిమాలోకం. ఆ క్షణంలో అలా అనగలిగాడంటే అసలు వల్లభకి తండ్రి మాటలు, ఆయన ఆలోచనలు ఎప్పుడూ ఒక కొత్త ఊపిరినే ఇస్తూ ఉంటాయి. తండ్రి డిసిషన్స్ అన్నీ కరెక్టే అని అతని గట్టి నమ్మకం. But he totally failed at here. ఎందుకో సుష్మిత దగ్గర ఆయన క్యాలిక్యులేషన్స్ తప్పుతున్నాయి. డాడీ, ఈ మధ్య చెప్పానే సుష్మిత, ఆ అమ్మాయిని లైఫ్ పార్ట్నర్గా నేను. ఈమె నీకు తగిన అమ్మాయి కాదు. సుష్మిత ఆశ్చర్యపోయింది. ప్రత్యక్షంగా ఓ మనిషి ముఖం మీద ఇంత ఖచ్చితంగా మాట్లాడతారని ఆమెకు తెలియదు. ఇన్నాళ్ళు చాలా ఒడిదొడుకులు అనుభవించావు. చదువుకు, తదనంతరం ఉద్యోగానికి చాలాసార్లు అందుకోవాలన్నది అన్నీ అందుకోలేక చాలా బాధలు పడ్డావు. Again you are going to face the same. I warn you. తనతో జీవితం నీకు సుఖాన్నివ్వదు. She is nothing but selfish, pure selfish. Jayamurthy గారి మాటలకి సుష్మిత ముఖం కోపంతో కందగడ్డగా మారిపోయింది. ఊహించని పరిణామానికి వల్లభ విస్తుపోయాడు. ఇది నా నిర్ణయం, ఇప్పటిది కాదు. మీ అమ్మ పోయినప్పుడే తీసుకున్న నిర్ణయం. సుష్మిత మంచిదే నాన్న, మామగారిని బాగానే చూసుకుంటుంది. తేడా వస్తే బాధ్యత తీసుకోవడానికి నేనున్నాను. అప్పుడు మీ అమ్మతో చెప్పాను, ఇప్పుడు నీతో చెప్తున్నాను. నా స్వేచ్ఛ సంగతి కాదు. కొడుకులకి కూతుళ్ళకి బరువు కారాదని వాళ్ళకి స్వతంత్రం ఇవ్వాలని తల్లి ప్రస్తావన వచ్చేసరికి వల్లభ మిన్నకుండిపోయాడు. అయినా 70 ఏండ్లు దాటుతున్న తండ్రి ఆరోగ్యంగానే ఉండడం అదృష్టమే. ఆందోళనగా అక్కడి నుండి నిష్క్రమిస్తున్న కొడుకుని పిలుస్తూనే ఉన్నాడు జయమూర్తి. అప్పటిదాకా తన అడుగునే అతనిదిగా చేసుకున్న కొడుకు మొదటిసారిగా జీవితంలో మరుమనిషిగా అనిపిస్తున్నాడు. ఏమిటి ఎప్పుడు ఆలోచనలేనా? భర్త మొహాన్ని ప్రేమగా తన వైపు తిప్పుకుంటూ అంది సుష్మిత. ఏమీ లేదు. ఆ ముక్తసరి సమాధానం ఆమెకు ఒప్పలేదు. ఆ క్షణాన వల్లభకు కావాల్సింది మాటల ఊరడింపు కాదు, మురిపాల వడ్డింపు. చిన్నగా నవ్వుకుంది. అబ్బాయి గారు అబ్బాయి గారెప్పుడవుతారు? భార్య తన ఒడిలో కూలబడి అంటున్న మాటలు వల్లభను ఎక్కడికో తీసుకుపోతున్నాయి. ఆమె నడుము చుట్టూ గోముగా చేతులు వేశాడు. ఆమె జడలోని మల్లెపూలు మంచి నిగారింపుతో ఉన్నాయి. ఆ వాసనలు అతగాడిని ఎక్కడికో లాక్కుపోతున్నాయి. భార్యను ప్రేమగా మరింత దగ్గరగా పొదివి పట్టుకున్నాడు. అదే సుష్మితకు కావాల్సింది.
సుష్మితలోని స్వార్థాన్ని తలుచుకుంటే శరీరం కంపించిపోతుంది. లోకంలో జీవితాన్ని పంచుకున్న మనుషులు అసలు ఇలా ఉంటారా? సంకుచితత్వం అనేది కొన్ని కోణాల్ని ప్రభావితం చేసినా తన భర్త, సంసారం అన్న చట్రాన్ని ఏ ఆడది ఉపక్రమించిన దాఖలాలు ఏమీ లేవు. కానీ తన భార్య మటుకు వాటన్నిటికీ కూడా అతీతం. వల్లభకి సన్నగా వెన్నులో వణుకు ప్రారంభమైంది. Hello daddy. చెప్పు వల్లభ్. నాకు చాలా అవమానం జరిగింది daddy. You know how intellectual I am. నన్ను కాదని నాకన్నా తక్కువ కేటగిరీలో ఉన్న వారికి ప్రమోషన్లు ఇచ్చారు. She is nothing but a zero. సింగపూర్కి పంపేందుకు నన్ను తప్ప అందరినీ సెలెక్ట్ చేశారు. కెరియర్ ఆపర్చునిటీస్ మిస్ అయిందనేసరికి సుష్మిత చాలా అప్సెట్ అవుతుంది. నాతో పాటు తను కూడా సింగపూర్ వద్దామని ప్లాన్ చేసుకుంది పాపం. But totally we miss the opportunity. అసలు మీకు ఆఫీస్లో ఎలా పని చెయ్యాలో తెలియదు. అలాగే పైవాణ్ణి కన్విన్స్ చేయడమూ చేతకాదు. భార్య మాటలు వల్లభను కృంగదీస్తున్నాయి. అది కాదు డార్లింగ్, మాటలు వినే ఓపిక లేదు నాకు. నా కెరియర్ గురించి, నా సింగపూర్ ట్రిప్ గురించి ఎంతగానో ఊహించుకున్నాను. చెప్పాలంటే నీకన్నా నేను ఫెడప్ అవుతున్నాను. సుష్మిత నిద్రపోయిన తర్వాత తండ్రికి ఫోన్ చేశాడు. జీవితంలో ఎదురైన ప్రతి దాన్ని నెగిటివ్గా తీసుకోకు. Think positive. Definitely you have your own opportunity. దెబ్బ తిన్నప్పుడు, దెబ్బ తగిలినప్పుడు మరింత అగ్రెసివ్గా పనిచేయి. నీకు తెలియని లోపం అవతలివాడు గ్రహించాడనుకో, డెఫినెట్లీ you are superior. అవతలి మనిషిలోని గొప్పతనాన్ని నువ్వు గ్రహించగలిగితేనే నువ్వు గొప్పగా రాణింపగలుగుతావు. ఫోన్ పెట్టేశాడు. తండ్రి మాటలు వల్లభకు కొంత ప్రశాంతతను కలిగిస్తున్నాయి. అవి తన ఆలోచనా పథానికి పదును పెడుతున్నట్లుంది. అవును, తనతో కలిసి పనిచేస్తున్న కొలీగ్స్ ఆ నలుగురు సింగపూర్ వెళ్లారు. పాజిటివ్ ఆలోచిస్తే వాళ్ళు బెటర్గా ఉన్నారన్న సంతృప్తిని ఇస్తుంది. అవును, ఆ నలుగురు తనకన్నా తెలివైన వాళ్లే. అందుకే తనకన్నా ముందు నడుస్తున్నారు. చిన్నతనం నుండి ఏ సమస్య వచ్చినా తండ్రి ఇచ్చే ఓదార్పు, ధైర్యము, సూచన వల్లభ్ను ఎంతగానో ప్రభావితం చేస్తున్నాయి. చెప్పాలంటే ఆ పెద్ద మనిషి మాటలు తనకు ఆక్సిజన్ను ఉత్ప్రేరకంగానూ పని చేస్తుంటాయి. వెళ్ళాల్సిందేనా? ఏమిటి సుష్మిత, సెన్సుతోనే మాట్లాడుతున్నావా? పోయిందెవరనుకున్నావు? నా కన్న తండ్రి. కర్మకాండకు పెద్దవాణ్ణి కాకపోయినా చిన్నవాడిగా నాకు కొంత బాధ్యత ఉంది.
భార్యకేసి అసహ్యంగా చూశాడు. సుష్మిత ధోరణి రోజురోజుకీ దిగజారుతూంది. చెప్పాలంటే తను మనిషినన్న విషయమే మర్చిపోయి ప్రవర్తిస్తుంది. ఎంటైర్ వరల్డ్ ఆర్థిక మాంద్యం. వేలమంది ఉద్యోగాలు కోల్పోతున్నారు. రోజూ పేపర్ చూడాలంటేనే భయం పట్టుకుంటుంది. ఈ రోజుల్లో చాలామంది లాగా వల్లభ కూడా లోన్ల మీద లోన్లు పెట్టేశాడు. బ్యాంక్ లోన్ మీద కారు, ప్లాట్లు, ఇంట్లో ఖరీదైన ఎన్నో వస్తువులు ఎన్నెన్నో కొని పడేశాడు. అన్నీ because of her. Sushmita గురించి అటు ఇటు ఎన్నో లోన్లు చేసేశాడు. Because of the junior he lost the job. అవును, ప్రపంచాన్ని కుదిపేస్తున్న ఆర్థిక మాంద్యం పుణ్యమా అని ఉద్యోగాలు కోల్పోయిన వేలాది మందిలో తను ఒక్కడయ్యాడు. తీర్చవలసిన బకాయిలు, బ్యాంకు లోన్లు, జీవితాన్ని ఎదుర్కోవడం తెలియడం లేదు వల్లభకి. చివరికి తనని ఉద్యోగమే కాదు సుష్మిత కూడా వదిలిపోవటానికి నిశ్చయించుకుంది. తమ వైవాహిక జీవితం ఆర్థిక సంక్షోభానికి అతీతమేమీ కాదని నిర్దయగా వదిలి వెళ్ళిపోవడానికి సమాయత్తమవుతోంది. Thank God, పిల్లలు వద్దనుకుని ఇన్నాళ్ళు ఆగడం కూడా మేలే చేసింది. లేకపోతే నా జీవితానికి అదో గుదిబండ అయ్యేది. Please Sushmita, think of me. ఈ రోజు ఉద్యోగం పోవచ్చు, మరునాడు మరొకటి రావచ్చు. అప్పటిదాకా బతకలేమా? ఒక్కసారి ఆలోచించు. మన మధ్య ఇన్నాళ్ళు నడిచిన ప్రేమ, ఆ ఇంటిమసీ, అవి ఇవి అవన్నీ అబద్ధమని, ఇన్నాళ్ళు నేను అబద్ధంలోనే ఉన్నానని నమ్మమంటావా? I'm sorry, go to hell. మామూలు జీవితాన్ని గడపటం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు నన్ను వదిలేసి నీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళినా గొప్ప జీవితాన్ని అందుకోగలుగుతావా? తల్లిదండ్రుల దగ్గరికా నేను వెళ్ళేది? అక్కడికెందుకనుకుంటున్నావు? సారీ. వల్లభకి అంతా శూన్యంగా అనిపిస్తుంది. సుష్మిత వెళ్ళిపోయింది. ఇంకా తోడపుట్టిన మనుషులు వాళ్ళు ఇప్పుడు తనను చూసే విధానం చాలా డిఫరెంట్గా అవహేళనగా ఉంది. తిరిగి ఆ వేలకు వేల రూపాయల ఉద్యోగానికి రాలేకపోతానన్న నిజము తెలుసు వల్లభకి. So he decided to die. ఈ జీవితం అనవసరం. కలలలాంటి జీవితాన్ని కలగా అనుకోకుండా నిజంగా బతికేయాలా? బతికి అలా ఇలా ఉండటం అతనికి ఎందుకు సిగ్గుగా ఉంది. వీధిలో చిత్తు పేపర్లు ఏరుకునే ముష్టివాడిగా ఫీలవుతున్నాడు. ఆ జీవితం లేకుండా ఈ జీవితమేమిటి? తనే ఇలా ఆలోచిస్తుంటే సుష్మిత చేసిన దాంట్లో తప్పేముంది? So he decided to die. Whenever he feel depression he call to daddy.
అది కాదురా, ఇది జీవితం. మీ నాన్న ఎప్పుడో చనిపోయాడు. నీ పిచ్చిగాని మరలా మరలా డిస్కనెక్ట్ చేసి పడేసిన జయమూర్తి గారి నెంబర్కి డయలు చేయడం ఆనంద్ చెప్తూనే ఉన్నాడు. టెలిఫోన్ డిపార్ట్మెంట్ వారు ఈ పాటికి ఆ నెంబర్ను వేరే వాళ్ళకి అలాట్ చేసి ఉంటారు. ఇంకా ఆ నెంబర్ అంటావు. నీ బాధ అవతలి వాళ్ళకెందుకు చెప్పు. ఆనంద్ మంచి మిత్రుడే, కానీ ఈ విషయంలో అతగాడి మాటలు వల్లభ చెవులకి ఎక్కడం లేదు. డాడీ, నేను వల్లభ్ని. రాంగ్ నెంబర్ అంటూ ఫోన్ని ఎందుకు డిస్కనెక్ట్ చేస్తారు చెప్పండి. మీరు చెప్పింది కరెక్టే డాడీ. సుష్మిత గురించి మొదట్లో చెప్పిన మాటలు నేను అసలు పట్టించుకోలేదు. ఆమె నిర్దయగా నన్ను వదిలి వెళ్ళిపోయింది. ఆర్థిక మాంద్యం పుణ్యమా అంటూ ఇప్పుడు నేను నిరుద్యోగిని. తనకు నేనిచ్చే డబ్బుతో కూడిన సుఖము ఆనందమే కావాలి. నిజానికి నాకు అంతేనేమో. ఈ జీవితాన్ని, ఈ ఉద్యోగం లేని దారిద్ర్యాన్ని నేను భరించలేను. గొల్లుమని ఏడుస్తున్నాడు వల్లభ్. అవతలి వైపు వింటున్న కమలాకరానికి విషయం పూర్తిగా అర్థమవుతుంది. తనకు పూర్తిగా సంబంధం లేని వ్యవహారమైనా కావాలనే పొడిగిస్తున్నాడు. వల్లభ్ చెప్పే మాటలు చాలా బాధను కలిగిస్తున్నాయి. కానీ అతనికి మౌనమే ఇప్పుడు ప్రధాన భూమికను పోషిస్తుంది. నీ మాటలు నమ్మలేదు నాన్న, ఇప్పుడు పూర్తిగా మోసపోయాను. వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. మాట్లాడరేం డాడీ? ఈ స్థితిలో మీకు కూడా రోత అయ్యానా? కమలాకరానికి విషయం పూర్తిగా అవగతమయ్యింది. మొదటిసారి నోరు విప్పాడు. వల్లభ, నీ జీవితం ఎప్పుడూ ఒడిదొడుకులు నావే. మొదటి నుండి చెప్తూనే ఉన్నా, సుఖం మత్తు ఆవహించినప్పుడు దాని వెనక కష్టం కూడా పొదిగి ఉంటుందని తెలుసుకోవాలి మరి. చెప్పాలంటే సుఖం వెనువెంట కష్టం నీడలా అల్లుకునే ఉంటుంది. ఇప్పుడు కుంగిపోయావంటే తిరిగి వచ్చిన సుఖాన్ని నువ్వు అందుకోలేవు. చావు అన్నిటికీ పరిష్కారం కాదు. I promise you, definitely you get your one good life. ఈ ఒడిదుడుకులు ఎక్కువ రోజులుండవు. తెల్లవారుతుంది సూర్యోదయంతో పాటు. ఓ మంచి వెలుతురు, ఓ మంచి జీవితం నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నిన్ను వదిలింది ఏదీ నీది కాదు. నిద్రపో, హాయిగా నిద్రపో. నేను నిద్రను శాసిస్తున్నాను, నీకు కలతలేని నిద్రనిమ్మని. కమలాకరం ఫోన్ పెట్టేశాడు. ఎవరితో ఇంతసేపు? కూర్చొని భార్య మంచానికి దగ్గరగా లాక్కున్నాడు. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. మనం కొంతకాలం చావును వాయిదా వేద్దామా కౌసల్య?
భయమేసిందా? పాలిపోయిన పెదాలతో నవ్వుతూ అంది కౌసల్య. భయం కాదు. వల్లభ విషయాన్ని సంక్షిప్తంగా చెప్పాడు. ఒకప్పుడు ఈ ఫోన్ నెంబరు వాళ్ళ నాన్నగారిది. ఇప్పుడు మనకు అలాట్ చేశారు. డిప్రెషన్లో ఉన్న వల్లభకు తండ్రితో తరచు మాట్లాడే అలవాటు. ఆయన కాలం చేశారు. నేను తన తండ్రినన్న ఫీలింగ్లో విషయం అంతా ఏకరువు పెడుతున్నాడు. ఎందుకో అతన్ని ఓదార్చాలనిపించింది. దానిలో నాకు కొంత ప్రశాంతత దొరుకుతుంది. వల్లభకు చావు నుండి తప్పించడానికి కొంతకాలం మన చావుల్ని పోస్ట్ పోన్ చేద్దామని. ఆ క్షణం నుండి కమలాకరం వల్లభ ఫోన్ కోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు. మళ్ళీ మళ్ళీ వల్లభ ఫోన్ చేస్తూనే ఉన్నాడు. అతనిని కమలాకరం ఓదారుస్తూనే ఉన్నాడు. క్రమంగా ఎదురుచూపు అనేది ఓ పెద్ద మనిషికి ఓ మంచి వ్యసనంగా మారుతుంది. Vallabha, good news. Terminate చేసిన మీ కంపెనీ ఎంప్లాయీస్ అందరినీ హాఫ్ శాలరీతో తిరిగి రిక్రూట్ చేసుకుంటున్నారంట. పేపర్ చూస్తూ అంటున్నాడు ఆనంద్. వల్లభలో తిరిగి విచిత్రమైన ఉత్సాహం. దానికోసమే ఎదురు చూస్తున్న కమలాకరం ఫోను లిఫ్ట్ చేశాడు. Daddy, good news. మా కంపెనీ మరలా మమ్మల్ని రిక్రూట్ చేసుకుంటుంది. కాకపోతే సగం జీతం మీద. చెప్పానా డాడీ, ఏ క్షణంలో నిరాశలోకి వెళ్ళినా నీ మాటలు, నీ చేయూత, ఓదార్పు నాకు ఆధారమని వెక్కి వెక్కి ఏడుస్తూ చెప్తున్నాడు వల్లభ. Be brave boy. జీవితంలో ఎప్పుడూ చలించిపోకు. స్థిరంగా నిలబడు. నీ జీవితం నీదే, మరొకరిది కాదు. బలమైన మనసుంటే ఒడిదుడుకులు అవే సమసిపోతాయి. Again I promise you, you are going to get a very good life soon. నీ కోసం కొత్త జీవితం చిగురులు తొడుగుతూ ఉంటుంది. ఫోన్ పెట్టేశాడు. ఏమిటండి? కౌసల్య ఆతృతగా అడుగుతుంది. కమలాకరం విషయాన్ని విడమర్చి చెప్తున్నాడు. వల్లభకు ఉద్యోగం వచ్చేసింది. టెలిఫోన్ ఎక్స్చేంజ్లో వాళ్ళ నెంబరు, అడ్రస్ కోసం ఎంక్వైరీ చేశాడు. కలిమి కమలాకరం, కీర్తివారిపాలెం. తర్వాత మరిన్ని వివరాలు సేకరించగలిగాడు. Is a retired employee. భార్య సిక్కు. కొడుకులు కూతుళ్ళు పూర్తిగా ఆ ముసలి వాళ్లను వదిలివేశారు. వాళ్ళని తన లైఫ్లోకి తీసుకురావడానికి బయలుదేరుతున్నాడు. అక్కర్లేదండి, ఇప్పుడు ఈ జబ్బు కూడా పెద్దగా బాధ అనిపించడం లేదు. వల్లభకు కొత్త జీవితాన్ని ప్రసాదించారు. అది నాకు పండగే. ముగింపుకొచ్చిన తమ వార్ధక్యపు జీవితాలలోంచి తన అన్న అందరూ నిర్దయగా వైదొలిగిపోయారు. దానితో మెర్సీ కిల్లింగ్ కోసమని ఆలోచనలు. ఆ స్థితిలోంచి ఒకరికి జీవనోత్సాహాన్ని అందిస్తూ తద్వారా తము కూడా కొంత ఉపశమనాన్ని పొందుతూ చెప్పాలంటే కమలాకరం, వల్లభ కాస్త అటు ఇటుగా ఇద్దరిది ఒకే స్థితి. విషయాన్ని ఒకరి బతుకులతో ఒకరు అన్వయింపచేసుకునేసరికి ఓ విధమైన చైతన్యము, బ్రతుకు మీద ఆశ చిగురిస్తున్నాయి.
వాళ్ళతో కలిసి బతకడానికి సమాయత్తమవుతున్నాడు వల్లభ. చిన్న గదిలోకి మారిపోయినవాడు పెద్ద ఇంటి కోసం ప్రయత్నిస్తున్నాడు ఇప్పుడు. ఏమిటిదంతా? పట్టరాని ఆనందంతో అడుగుతున్నాడు ఆనంద్. మా అమ్మని నాన్నని తీసుకురావడానికి వెడుతున్నాను. వాళ్ళు తప్పక నా దగ్గరకు వచ్చేస్తారు. ఈ కొత్త తల్లిదండ్రులెవరబ్బా? ఆనంద్ ఆశ్చర్యానికి అవధులు కనిపించడం లేదు ఇప్పుడు.